Hi, hello, నమస్తే, welcome to Manam T V. Jaganmohan Reddy గారి హెలికాప్టర్ ఇష్యూపై అయితే సీకేపల్లి పోలీసులు పైలట్ కి కో పైలట్ కి నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే దీనిపైన మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్ట కార్తిక్ గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ ఇష్యూలో విండ్షీల్డ్ అనేది ప్రాబ్లం అయితే అసలు టేక్ ఆఫ్ ఎలా తీసుకున్నారు అనే క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. దీనిపైన మీ విశ్లేషణ అంటే ఏం చెప్తారు?
ఎస్, అంటే ఉమ్మడి అనంతపురం జిల్లా, ఇప్పుడు సత్యసాయి జిల్లా, పరిటాల సునీత గారు ప్రాతినిధ్యం వహిస్తున్న రాప్తాడు నియోజకవర్గం, అక్కడ పాపిరెడ్డి పల్లె గ్రామంలో ఒక లింగయ్య అనే వైసీపీ కార్యకర్త చనిపోతే ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అధినేత ఆయన అక్కడికి రావడం జరిగింది.
అవును.
ఆయన వచ్చిన క్రమంలో అంటే ఆయన హెలికాప్టర్లో ప్రయాణం చేసి వచ్చారు. ఆ హెలికాప్టర్ కుంతమతి దగ్గర ల్యాండింగ్ అయింది. అంటే హెలిప్యాడ్ అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది పోలీస్ పర్మిషన్ మేరకు, కలెక్టర్ గారి సూచన మేరకు అక్కడ ల్యాండ్ అయింది. అక్కడ ల్యాండ్ అయిన తర్వాత అక్కడ వైసీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున సమీకరించబడి హెలిప్యాడ్ దగ్గరకు వచ్చి హెలికాప్టర్ ధ్వంసం చేశారు. అక్కడ ఆ కార్యకర్తల ఫలితంగా విండో షీల్డ్ దెబ్బతిన్నది. ఇది పోలీసు భద్రతా వైఫల్యం. ఇది కేవలం హెలిప్యాడ్కు సంబంధించినటువంటి హెలికాప్టర్కు సంబంధించిన ప్రమాదం మాత్రమే కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా లైఫ్ థ్రెట్ ఉంది, పోలీసులు సరిగా రక్షణ కల్పించలేకపోయారు అనేటువంటిది వైసీపీ లేవనెత్తినటువంటి పాయింట్.
ఓకే.
అయితే నేను అనేది ఏంటంటే ఇది ప్రమాదమా కుట్ర? ఇప్పుడు దీని మీద పోలీసులు ఎంక్వైరీ నడుస్తూ ఉంది. ఎందుకు కుట్ర అనేటువంటి అనుమానం కలుగుతుంది అంటే కొన్ని కీలకమైన ప్రశ్నలు. ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారిని చూడటం కోసం వచ్చి ఉంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారితో సెల్ఫీలు దిగటానికో కరాచరణం చేసుకోవటానికో పోటీ పడతారు.
అవును.
కానీ హెలిప్యాడ్ దగ్గరికి హెలికాప్టర్ మీదకి ఎందుకు పోతారు? హెలికాప్టర్ విండో షీల్డ్ ఎందుకు ధ్వంసం చేస్తారు? అంటే వైసీపీ మా కార్యకర్తలంతా సైకోలు, మా కార్యకర్తలంతా రౌడీలు, గుంటూరులో మిర్చి బత్తాలు దొంగతనం చేస్తారు మిర్చి అడ్డు పోయినప్పుడు, ఇక్కడ హెలికాప్టర్ ధ్వంసం చేస్తారు హెలిప్యాడ్కి వచ్చినప్పుడు అని వాళ్ళ పార్టీ కార్యకర్తల మీద వాళ్ళే ముద్ర వేయదలుచుకున్నారా? ఏ ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా తమ సొంత కార్యకర్తలు రౌడీలు సైకోలు అని చెప్పేసి ముద్ర వేసుకోవద్దు. కానీ వైసీపీ ఏమో తెలియట, అక్కడికి వచ్చిన వాళ్ళు వైసీపీ కార్యకర్తలని ఆ పార్టీ చెప్పుకుంటుంది. హెలికాప్టర్ ధ్వంసం చేశారు, విండో షీల్డ్ ధ్వంసం చేశారు, వాళ్ళ నుంచి జగన్మోహన్ రెడ్డికి రైట్ థ్రెట్ ఉందని చెప్పేసి మళ్ళీ వాళ్ళ పార్టీ చెప్పుకుంటుంది.
అవును.
అక్కడికి వచ్చింది వైసీపీ కార్యకర్తలు అయి ఉంటే, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అనే ఒక మాజీ ఎమ్మెల్యే సమీకరించినటువంటి మనుషులు అయి ఉంటే వాళ్ళతో జగన్మోహన్ రెడ్డికి రైట్ థ్రెట్ ఎందుకు ఉంటుంది? అసలు వాళ్ళు ఎందుకు హెలికాప్టర్ ధ్వంసం చేశారు?
Right.
First point. Second point, helicopter విమా అంటే విమానయాన శాఖ రూల్స్ ప్రకారం అక్కడ హెలికాప్టర్ అయినా విమానం అయినా ఏదైనా ధ్వంసం జరిగితే ఇమ్మీడియట్గా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
అవును.
Then వాళ్ళ కంపెనీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఆ కంపెనీ నుంచి ఒక టెక్నీషియన్ వస్తాడు, వచ్చి సర్టిఫికేషన్ చేసుకుంటాడు. సర్టిఫికేషన్ చేసుకున్న తర్వాతనే ఆ పైలట్ ఆ హెలికాప్టర్నైనా లేదా ఆ విమానాన్నైనా టేకప్ చేసుకోవాలి. కానీ అది ఎక్కడా జరగలేదు.
అవును.
ఇక్కడ లోకల్ పోలీసుకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఆ కంపెనీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడో లేదో తెలియదు, ఎందుకంటే అక్కడ నుంచి టెక్నీషియన్ రాలేదు.
ఓకే.
మరి వితౌట్ ఇన్ఫర్మేషన్ ఎలా టేకప్ చేశాడు? తర్వాత ఆయనకు వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి కలెక్టర్ పర్మిషన్ నీడు. ఆ హెలికాప్టర్ దిగటానికి, దాని నుంచి టేకాఫ్ కావటానికి కలెక్టర్ పర్మిషన్ క్లియర్గా ఉంది. చైతన్య అనేటువంటి ఆ జిల్లా కలెక్టర్ చెప్పిన పాయింట్ ఏంటంటే, అతను ఇచ్చిన రూలింగ్ ఏంటంటే, ఆ హెలికాప్టర్ ల్యాండింగ్ అయ్యే సమయంలోనూ ఆ హెలికాప్టర్ టేకాఫ్ అయ్యే సమయంలోనూ ఖచ్చితంగా లోకల్ పోలీసుకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఎందుకంటే ఆ హెలికాప్టర్ ప్రయాణం చేస్తున్న ఒక మాజీ ముఖ్యమంత్రి కాబట్టి అని చాలా క్లియర్గా తన ఆర్డర్లో మెన్షన్ చేశాడు. ఆర్డర్ ప్రకారం తను టేకాఫ్ చేసే సమయంలో ఖచ్చితంగా పోలీస్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. కానీ ఇవ్వలేదుగా, ఆ కంపెనీ ఇవ్వలేదు, ఆ పైలట్ ఇవ్వలేదు. ఎందుకని ఇవ్వలేదు? నాలుగో అనుమానం, అక్కడ టేకాఫ్ అయిన హెలికాప్టరు ఎక్కడికి వెళ్ళాలి? డెస్టినేషన్ పాయింట్కి వెళ్ళాలి. ఆ డెస్టినేషన్ పాయింట్ బెంగళూరులో ఉంది.
ఎస్.
బెంగళూరులో జక్కూర్ ఎయిర్పోర్ట్ ఏదో అంటారట, అక్కడికి అక్కడికి ఉంది. అక్కడికి కాకుండా ఇంకొక చోట ల్యాండింగ్ అయింది. డెస్టినేషన్ పాయింట్కి పోకుండా మధ్యలోనే ఎందుకు ల్యాండింగ్ అయింది? డైరెక్ట్గా వెళ్ళాల్సిన చోట కాకుండా వేరే చోటకి ఎందుకని తీసుకెళ్లారు? తర్వాత పోలీసులు ఆ పైలట్ని విచారించడానికి, కో పైలట్ని విచారించడానికి, ఆ కంపెనీ చిప్స్ అను ప్రైవేట్ లిమిటెడ్ అట ఆ హెలికాప్టర్ కంపెనీ, ఆ కంపెనీ దగ్గర కూడా వెళితే వాళ్ళు ఎందుకు సహకరించలేదు, మేము ఎందుకు సహకరించము అని చెప్పారు. ఇప్పుడు విమానశాఖ ఇన్వాల్వ్ అయింది కాబట్టి వాళ్ళు కూడా ఆర్డర్ జారీ చేశారు కాబట్టి ఇప్పుడేదో తప్పదు కాబట్టి విచారణకు హాజరవుతారా లేదో చూడాలి. కానీ మొన్నటిదాకా పోలీసులు ఆ కంపెనీ దగ్గర పోయి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలని ప్రయత్నం చేస్తే ఎందుకని ఇవ్వలేదు అంటే దీంట్లో అనుమానాలు ఏంటి? ఇది కేవలం ప్రమాదమా, కుట్ర? రెండోది, విండో షీల్డ్ దెబ్బతిన్నటువంటి హెలికాప్టర్ ఎలా టేకాఫ్ కాగలిగింది? తర్వాత అక్కడికి సమీకరిస్తామని ఎంతమందిని చెప్పారు, ఎంతమందిని సమీకరించారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్వాగతం పలకటానికి, వీడ్కోలు పలకటానికి కొద్ది మంది సరిపోతారు. ఒక పర్టికులర్ కార్యకర్తలు, పర్టికులర్ నాయకులు మాత్రమే అక్కడికి వెళ్ళాలి జగన్మోహన్ రెడ్డి గారికి కలవటానికి.
అవును.
కార్యకర్తలను ఎందుకని సమీకరించారు? జనాన్ని ఎందుకు సమీకరించారు? అది బల ప్రదర్శన సభగా ఎందుకు మార్చారు? రెండోది, ఆయన ఒక కుటుంబాన్ని ఓదార్చడానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. బహిరంగ సభ పెట్టుకోలే, బల ప్రదర్శన పెట్టుకోలే.
అవును.
కానీ బల ప్రదర్శన జరిగినట్టు, బహిరంగ సభ జరిగినట్టు జనాన్ని ఎందుకని సమీకరించాల్సి వచ్చింది? ఈ పాయింట్స్ అన్నిటికీ సమాధానం కనుక వస్తే అప్పుడు ఇది ఇది ప్రమాదమే, కుట్ర కాదని మనం చెప్పొచ్చు. కానీ ఈ ప్రశ్నకి సమాధానం లేదు కాబట్టి ఇప్పటి వరకు ఇది ప్రమాదం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కుట్రగా మనం భావించాలి. జగన్మోహన్ రెడ్డి గారికి ఏం అవసరం కుట్ర అంటే ఇక్కడ చాలా క్లియర్ కట్గా మనం జగన్మోహన్ రెడ్డి తన సెక్యూరిటీ పెంచుకునే దానికోసం, తనకేదో కూటమి ప్రభుత్వం ఏదో ప్రమాదం తలపెడుతుంది, తనకి రక్షణ ఇవ్వట్లేదు, తనకి భద్రతను తగ్గించిందని చెప్పుకునే దానికోసం, కార్యకర్తలని రెచ్చగొట్టడం కోసం ఒక తప్పుడు సంకేతాలు పంపించడానికి పదే పదే ట్రై చేస్తూ ఉన్నారు.
అయితే కార్తిక్ గారు, ఈ ప్రమాదం జరగడానికి వైసీపీ కార్యకర్తలు కారణం కదా, మరి ఎందుకు నోటీసులు పైలట్ కి కో పైలట్ కి ఇస్తున్నారు ఇప్పుడు?
ఎందుకు కో పైలట్కి పైలట్కి ఇస్తున్నారంటే టేక్ ఆఫ్ చేసింది పైలట్ కదా, వితౌట్ ఎనీ పర్మిషన్.
ఓకే, అంటే వాళ్ళ పైన అనుమానాలు ఉన్నాయనా?
ఎస్, ఈ కుట్ర కోణం వాళ్ళ నుంచి ఎంక్వైరీ చేస్తే మొత్తం తేలిపోతుంది. ఇప్పుడు వైసీపీకి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి నాయకుడు కూడా ఇచ్చారు, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి, మాజీ ఎమ్మెల్యేకి, ఆయనకు కూడా నోటీస్ ఇచ్చారు.
ఓకే ఓకే
అంటే అన్ని యాంగిల్స్ ఎంక్వైరీ చేయాలి కదా. ఇది ఇటు ఎంక్వైరీ ఇటు నడుస్తూ ఉంటుంది టెక్నికల్గా, ఇటు ఎంక్వైరీ ఇటు నడుస్తూ ఉంటుంది తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి నుంచి. సరే, ఈ రెండు వైపు నుంచి ఎంక్వైరీ నడుస్తూ ఉంటుంది. తర్వాత ఈ డాట్స్ అన్నీ కలెక్ట్ చేస్తారు.
ఓకే,
విషయం ఏంటంటే మీకు అర్థం కావాల్సిందంటే జగన్మోహన్ రెడ్డి తన మీద తన కుట్ర చేసుకోవాల్సిన అవసరం ఏముంది అని ఒకసారి పరిశీలిస్తే గతంలో ఉదాహరణలు ఉన్నాయి. తన మీద తన కోడికత్తి దాడి జరిగిందని చెప్పేసి సానుభూతిని పొందే ప్రయత్నం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కోడికత్తి దాడి జరిగిందా లేదా నిరూపించబడలేదు. ఎందుకు నిరూపించబడలేదు? విచారణకి జగన్మోహన్ రెడ్డి సహకరించట్లేదు. మరి తన మీద తన దాడి జరిగితే ఆ దాడి నిరూపించుకోవాల్సిన బాధ్యత ఎవరిది?
అయిందే కదా.
ఆయిందే కదా. కానీ ఎందుకు నిరూపించుకోవట్లేదు అంటే తన మీద దాడి జరగలేదు, అబద్ధం చెప్పాడు. శ్రీనివాస్ చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధం చెప్పాడు అని. ఆ కేసులో చాలా జైల్లో ఉన్నటువంటి ఇప్పటికే శ్రీనివాస్ మాటనే నమ్మాలి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు విచారణ సహకరించట్లేదు కాబట్టి. విచారణకి సహజంగా ఎవరు సహకరించరు? నిందితులు సహకరించరు, బాధితులు సహకరిస్తారు.
అవును.
కానీ ఇక్కడ బాధితులు అని చెప్పబడుతున్న జగన్మోహన్ రెడ్డి సహకరించట్లేదు, నిందితులైనటువంటి శ్రీనివాస్ సహకరిస్తున్నాడు. అంటే ఇప్పుడు రివర్స్లో మనం అనుకోవాలి, శ్రీనివాస్ బాధితుడు, జగన్మోహన్ రెడ్డి గారు నిందితుడు.
ఎస్,
ఇప్పుడు గురకరాయి సన్నివేశం ఉంది, ఆ రాయి నాకైతే కనపడలేదు, నీకేమైనా కనపడితే నాకు చెప్పు.
<laughs> ఎవరికీ కనిపించలేదు.
ఎవరికీ కనపడలేదు, కానీ రాయి కనపడకుండానే గురకరాయి దాడి అని చెప్పి చెప్పారు. అంటే అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అబద్ధం అనే ప్రయత్నం చేసి పాపం ఒక అమాయకుడైనటువంటి సతీని జైల్లో పెట్టే ప్రయత్నం చేశారు.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ అలవాటు కాబట్టి ఇప్పుడు కూడా అలవాటు ప్రకారం ఇలా చేస్తున్నాడా? సానుభూతిని పొందే ప్రయత్నము, కుట్ర ప్రభుత్వం మీద మోపే ప్రయత్నము, ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నాడా?
అయితే ఒక్కసారి రెండు సార్లు అంటే జనాలు నమ్ముతారు, కానీ యథావిధ ఇదే కంటిన్యూ చేస్తే జనాలు పిచ్చోళ్ళు ఏం కాదు కదా.
ఎస్, ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలి. ఇప్పుడు నువ్వు తెలుసుకున్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలుసుకోవాలి. పదే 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 ఒకే దాన్ని నమ్మించడానికి ప్రయత్నం చేస్తే జనం నమ్మడానికి సిద్ధంగా లేరు లేరు అన్న విషయం మన ఎన్నికల్లో తేలిపోయింది.
అవును.
కానీ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అదే నమ్ముకున్నారా? ఇప్పుడు రాష్ట్రంలో కంపెనీలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి, ఉద్యోగాలు వస్తున్నాయి. ఇప్పుడు హెచ్పిసిఎల్ లాంటి కంపెనీ పెట్టుబడి పెడతా ఉంది, టీసీఎస్ లాంటి కంపెనీ వైజాగ్లో ల్యాండ్ అయిపోయింది, లూలు కంపెనీ వైజాగ్లో ల్యాండ్ కాబోతా ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కడుపు కడుపు ఉబ్బరం స్టార్ట్ అయింది. ఇప్పుడు అమరావతి కడుతున్నాడు, పోలవరం కడుతున్నాడు, వైజాగ్ రైల్వే జోన్ అంటున్నాడు, ఏ టీసీఎస్ని తీసుకొస్తున్నాడు. ఇదే కనుక జరిగితే, ఇలా కనుక ఆంధ్రప్రదేశ్ కనుక ఉంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా వైసీపీ పరిస్థితి చాలా అగమ్యగోచరంగా ఉంటుంది.
అవును.
కాబట్టి దీన్ని అడ్డుకోవాలంటే ఏం చేయాలి? రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని దెబ్బతీయాలి.
ఎస్,
రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కనుక దెబ్బతీస్తే పరిశ్రమలు రావటానికి, పారిశ్రామికవేత్తలు రావటానికి భయపడతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడైనా బిల్గేట్స్ అపాయింట్మెంట్ ఇచ్చాడా?
అవును. లేదు.
కానీ చంద్రబాబు నాయుడు గారితో భేటీ అయ్యాడు.
అవునా కాదా? మన కళ్ళ ముందు జరిగింది ఇదంతా.
అవును అవును
సో అంతర్జాతీయ జాతీయ స్థాయి ప్రము పారిశ్రామికవేత్తలు ప్రముఖులు చంద్రబాబు నాయుడు గారితో భేటీలు అవుతున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదో పీపోర్ అంటున్నాడు, అంటే డబ్బులు ఉన్న వాళ్ళ సంపద పేదలకు పంచి పెడతా అంటున్నాడు. ఇదంతా గనక నిజంగా జరిగితే, ఆచరణలు గనక జరిగితే వైసీపీకి చాలా ఇబ్బంది. కాబట్టి ఇదంతా జరగకుండా ఉండాలంటే పారిశ్రామికవేత్తలను భయపెట్టాలి, పెట్టుబడులు పెట్టే వాళ్ళని భయపెట్టాలి. భయపెట్టాలంటే రాష్ట్రంలో శాంతి భద్రతల ఇష్యూ క్రియేట్ చేయాలి, రాష్ట్రాన్ని ఒక బీహార్లా మార్చే ప్రయత్నం చేయాలి. దానికోసమే మన పగడాల ప్రవీణ్ మరణాన్ని కూడా ఉపయోగించుకునే ప్రయత్నం చేశారు. లేనిపోని అనుమానం క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు. అనుమానాలు క్రియేట్ చేస్తే గీస్తే ఎవరు అనుమానం వ్యక్తం చేయాలి? ఆ కుటుంబ సభ్యులు చేయాలి.
కుటుంబ సభ్యులు.
కానీ ఆ కుటుంబ సభ్యులేమో ప్రభుత్వంతో సహకరించారు, పోలీసులతో సహకరించారు, విచారణకు కోఆపరేట్ చేశారు. కానీ లేనిపోని అనుమానాలని వైసీపీ స్పాన్సర్డ్ వ్యక్తులు క్రియేట్ చేసి ప్రజల్లో గందరగోళాన్ని సృష్టించే ప్రయత్నం చేశారు. కానీ వర్కౌట్ కాలే.
అవును.
తర్వాత తిరుపతిలో ఏదో మూడు నెలల్లో వంద గోవులు చనిపోయాయని చెప్పేసి ఏ అయితే ఒక ఫోటోలు క్రియేట్ చేసి ఎప్పుడెప్పుడు చనిపోయినటువంటి ఆవుల ఫోటోలు కూడా తీసుకొచ్చేసి జనాన్ని నమ్మించే ప్రయత్నం చేసి హిందువుల మనోభావాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. అక్కడ ఒక కుట్ర చేశారు. అది కూడా నమ్మదా. నమ్మకపోగా రివర్స్ అయినట్టు మాజీ టీటీడీ బోర్డు చైర్మన్ అంటే భూమన కరుణాకర్ రెడ్డి భాగోతాలన్నీ ఒక్కోటి బయటకు వస్తా ఉన్నాయి. ఆయన ఎత్తి లోపలేసే రోజు బయటకు వచ్చింది, దగ్గరకు వచ్చింది. అనవసరంగా వచ్చి ఇరక్కపోవటం అంటారు కదా, అనవసరంగా బయటకు వచ్చి అలా ఆయన ఇరక్కపోయాడు.
అవును.
ఆయన చేసిన మోసాలు, ఘోరాలు, నేరాలు, ఆయన టైంలో ఆవులకి పెట్టిన మేత, ఇవన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి.
బయటకు
అంటే గెలుక్కొని వాసన చూసుకోవటం అంటే ఇప్పుడు ఆ గెలుక్కొని వాసన చూసుకున్నాడు ఆయన. ఇప్పుడు ఇలా ఒక్కొక్క కుట్ర గనక అంటే ఈ ఈ తిరుపతిలో జరిగినటువంటి డాటు, మన రాజమండ్రి దగ్గర పగడాల ప్రవీణ్ డాటు, తర్వాత ఈ అనంతపురంలో సత్యసాయి జిల్లాలో జరిగినటువంటి హెలికాప్టర్ ప్రమాదం డాటు, వీటన్నిటినీ కనెక్ట్ చేసిన మనకి ఏమర్థం అవుతుంది? జగన్మోహన్ రెడ్డి కుట్రలకు తెరలేపుతున్నాడు. రాష్ట్రాన్ని ఏదైతే law and order problem create చేయడానికి తనదైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు అనేటువంటిది మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది.
Right
so ప్రభుత్వం చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి.
right thank you Karthik గారు.